హాయ్ అండి, ఎలా ఉన్నారు? Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. మీ అందరి కోసం ఈరోజు ఒక కొత్త ప్రోడక్ట్తో వచ్చాను. చాలామంది కార్స్లో వెళ్ళేటప్పుడు తరచూ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా సరే ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతుంది అని తరచూ అడుగుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వారి కోసం చిన్న తాంత్రిక ప్రయోగం లాంటిది ఇది. ఇది చేసుకోవడం వల్ల మీకు చాలా బాగుంటుంది. మీరు ఏ వాహనంలో అయితే వెళ్తున్నారో ఆ వాహనం వల్ల మీకు ఇబ్బందులు లేకుండా మీరు వెళ్ళేటప్పుడు మీకు చక్కగా ఒక రక్షలాగా ఇది ఉపయోగపడుతుంది. కాలాబష్ ఫ్రూట్. ఈ కాలాబష్ ఫ్రూట్ ఆస్ట్రేలియన్ గుమ్మడికాయ. ఇది మనకి ఎల్లో కలర్లో ఉంటుంది. ఇందులో లోపల గింజలు బ్లాక్ కలర్లో ఉంటాయి. మన గుమ్మడికాయలాగా వైట్ కలర్లో ఉండవు, బ్లాక్ కలర్లో ఉంటాయి. దీనిని ఎప్పుడైతే మన కారులో కనుక పెట్టుకుంటామో దీనికి ఆరా ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఆరా ఎనర్జీ ఉండడం వలన మనం వాహనాల మీద వెళ్ళేటప్పుడు మనకి ప్రమాదం అవుతుంది అని అనుకున్నప్పుడు అది మనల్ని త్రుటిలో తప్పే విధంగా సహకరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కాలాబష్ ఫ్రూట్ని చక్కగా మీకు తారాబలం బాగున్న రోజు మీ కార్కి కట్టుకోండి. ఫ్రంట్ మిర్రర్ దగ్గర కానీ, డాష్బోర్డ్లో కానీ, లేకపోతే డిక్కీలో కానీ పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రయాణం క్షేమంగా చేయాలి అని అనుకున్నప్పుడు ప్రతి వాహనం మీద కూడా ఓం శ్రీ క్షేమంకర్యై నమః అంటే మనకి క్షేమంకరి దేవత అని ఉన్నారు. మనం క్షేమంగా ఎక్కడికైనా ప్రయాణాలు చేయాలి, వెళ్ళాలి, దూరాలు వెళ్ళి రావాలి అని అనుకున్నప్పుడు మీరు బయలుదేరేటప్పుడు కూడా ఓం క్షేమంకర్యై నమః అన్న మంత్రం చదువుకుని బయలుదేరి వెళ్తే చాలా మంచిది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బిజీ లైఫ్లో చేయలేరు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కార్స్ మీద బ్యాక్ సైడ్ మిర్రర్ మీద రాయించుకుంటే చాలా మంచిది. కొంతమంది ఇష్టపడరు ఇలాంటివి. అలాంటప్పుడు ఒక పేపర్ మీద రాయించుకుని దానిని వాళ్ళ డిక్కీలో పెట్టుకున్నా కూడా మంచి ఫలితాలే వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా డిక్కీలో ఇంకా పెట్టుకోవాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే కనుక తెల్ల ఆవాలు. తెల్ల ఆవాలకి కూడా నరదృష్టి, నరఘోష ఉండదు. ఎవరైతే కొత్త కార్స్ కొనుక్కుంటారో వాళ్ళందరూ కూడా చక్కగా కొద్దిగా తెల్ల ఆవాలు, గురువింద గింజలు, గురువింద గింజలు కూడా ప్రమాదానికి గురి అవ్వకుండా కాపాడగలిగేటువంటి శక్తి ఉంటుంది. గురువింద గింజలు, తరువాత పచ్చకర్పూరం, గురువింద గింజలు, తెల్ల ఆవాలు, తెల్ల మిరియాలు, తోక మిరియాలు, ఇవన్నీ కూడా చక్కగా ఒక కవర్లో వేసుకుని ఆ కవర్ని మీ డిక్కీలో పెట్టుకోండి. ఈ కాలాబష్ ఫ్రూట్ ఎలా ఉంటుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇది రెడ్ థ్రెడ్తో ట్యాగ్ చేసి ఉంటాయి ఈ విధంగా. సో దీనిని ఇది చాలా చూడడానికి కూడా చాలా క్యూట్గా ఉంటుంది. సో చాలా చిన్నగా ఉంది. సో దీన్ని మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరూ కూడా కారు ప్రయాణాలు చేసేవారు అందరూ కూడా కారులో పెట్టుకోండి. మన కస్టమర్స్ అయితే చాలామంది ఆల్రెడీ ఆర్డర్ చేసుకుని తెప్పించుకుని పెట్టుకుని ఇది పెట్టుకున్నాక చాలా పీస్ఫుల్గా వెళ్ళొస్తున్నామండి, టెన్షన్ ఉండట్లేదు అని అంటున్నారు. కాబట్టి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని జరిగేటువంటి వారికి, అదేవిధంగా వాహన స్థానాధిపతి జాతక చక్రంలో నీచ స్థానంలో ఉన్నప్పుడు కానీ, శని దశ అంతర్దశలు జరిగేటప్పుడు కానీ చిన్న చిన్న ప్రమాదాలు గురవుతూ ఉంటాయి వాహనాలు. కాబట్టి అలాంటి ప్రతి ఒక్కరూ కూడా దీనిని హ్యాపీగా పెట్టుకోవచ్చు. అంటే శని జరిగే వాళ్ళనే కాదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. మీ వాహనాలు ప్రమాదానికి గురి అవ్వకుండా మీరు వెళ్ళిన చోట మీకు పనులన్నీ కూడా చక్కగా పూర్తయి మీరు క్షేమంగా ఇంటికి రావాలి అని అనుకుని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా దీనిని ఉంచుకోవచ్చు. మీకు కావాలి అంటే కనుక మా ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you so much. ఫైనల్గా మన కస్టమర్స్ అందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులకు మరియు అకున్ ఆస్ట్రాలజీ గ్రూప్ సభ్యులకు, Chakra Balancing Vaastu గ్రూప్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.